మీలో చాలామందికి తెలుసు తెలియదు నాకు తెలియదు కానీ మేము మెడ్రాస్ నేను దగ్గరుండి ఒక కరస్పాండెంట్ ఉండేవాడి వాడు చాలామంది అభిమానులు లెటర్ అప్పుడు ఫోన్స్ లేవు లెటర్స్ రాస్తే ఆ లెటర్స్కి సమాధానం ఇస్తూ ఆ సినిమాకు సంబంధించిన సమాచారం చిరంజీవి గారు ఫోటోగ్రాఫర్ ఇవి దగ్గరుండి చూసుకునేవాడవాడు సో అలాగా ట్రావెల్ చేస్తుండగా చేస్తుండగా ఆఖరికి మేము నైన్టీన్ నైన్టీ త్రీ ఆర్ నైన్టీ ఫోర్లో హైదరాబాద్ వచ్చారు ముగ్గురు మురగాళ్ళు సినిమా థియేటర్కి ఆ టైంలో అభిమానులు అందరూ ఉన్నారు కానీ ఎవరు కూడా ఒక యూనిటీగా కానీ ఒక బలమైన శక్తిగా కానీ కలిసి ఉండలేదు విడివిడిగా ఉన్నాము కానీ ఆ శక్తి తలకు బలం నాకు తెలుసు అభిమానుల యొక్క యూనిటీ తాలూకు బలం నాకు తెలుసు సో ఆ టైంలో స్వామినాయుడు నా దగ్గరికి ఒక జర్నలిస్ట్గా వచ్చాడు మాట్లాడిన తర్వాత నాకు స్వామినాయుడు పని గారు నచ్చింది చేసే మాట్లాడేదాను సో స్వామినాయుడిని పెట్టి ఆ తర్వాత మాతో పాటు గంగాధర్ కలిశాడు చందు కలిశాడు తర్వాత చాలామంది రమణారెడ్డి గారు లాంటి వ్యక్తులు ఇక్కడున్న చాలామంది కలిసేవాడు మేము అప్పట్లో అభిమానులందరినీ జిల్లా వైస్ ఏరియా వైజ్ పిలిచి వాళ్ళతోటి కమ్యూనికేట్ చేసి అభిమానులు ఎలా పనిచేయాలని ఒక చిన్న దిశానిర్దేశం చేసి సామాజిక కార్యక్రమంలో పాల్గొనే విధంగా అందరినీ మోటివేట్ చేసి ఒక సరదాగా అందరం కలిసి ఒక లంచ్ తీసుకొని అలా డిస్పర్స్ అయ్యి ఆ విధంగా మాకు నైన్టీన్ నైన్టీ ఎయిట్ ఆ టైంకల్లా నైన్టీ సిక్స్ కల్లా బలమైనటువంటి మెగా అభిమానుల ఒక శక్తి ఒక సైన్యం సమకూరింది సో అందుకని నాకు వ్యక్తిగతంగా నేను ఇటు చిరంజీవి గారికి పవన్ కళ్యాణ్ గారికి మిగిలిన మా హీరోలందరికీ ప్లస్ లైక్ వర్సెస్ మన అభిమానులందరికీ ఒక చిన్న బ్రిడ్జ్ లాగా ఉండేవాడిని సో మీ అందరితో నాకు వ్యక్తిగతంగా చాలా పరిచయం నేను అభిమానులు ఎందుకు ఇష్టపడతాను అనేదానికి ఒకటే మాట నేను క్లోజ్గా అబ్జర్వ్ చేస్తున్నప్పుడు మేము బయటకు వచ్చినా అంటే మేము అండి చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ బయటకు వచ్చిన పాపం వాళ్ళు ప్రతి ఫస్ట్ డే సినిమా రిలీజ్ అయినా ఏ బ్యానర్లు కట్టి కొంతమంది ఏమో అన్నదానాలు చేసి కొంతమంది రక్తదానాలు చేసి ఇలా ఎంతో చేసేవాడు సో ఇలా చేసే అభిమానులు ఎన్నో సార్లు మా కళ్ళ ముందు తోపులాటకురాయ్యో సో మా మనస్థాలు బాధపడేది అప్పుడు వాళ్ళు ఎంతో కష్టపడి వచ్చారు వాళ్ళకి కొంతమందికి ఇలా జరుగుతుంటే మేము ఇది మన పవన్ కళ్యాణ్ గారు చూసి అప్పట్లో అసలు హండ్రెడ్ డేస్ ఫంక్షన్స్ చేయటమే మారింది పవన్ కళ్యాణ్ గారి సినిమా ఎన్ని సినిమాలు సూపర్ సూపర్ హిట్స్ ఈ ఫ్యాన్స్ వీళ్ళు పడే బాధ వాళ్ళు ఏమో అలాగే ఆపలేము అభిమానాన్ని సో ఓకే మనం ఫంక్షనే చేయకపోతే పోదు కదా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదని ఆలోచించి హండ్రెడ్ డేస్ ఫంక్షన్స్ ఏమీ చేసేవాడు కదా పవన్ కళ్యాణ్ అది ఆయన మీ మీద ఉన్నటువంటి ఇష్టం ప్రేమ సో ఈ ఓవరాల్ ప్రాసెస్లో చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టడం దాంట్లో మన మెగాభిమానులందరూ ప్రజారాజ్యం కార్యకర్తలకు చాలా చురుగ్గా పాల్గొన్నారు సరే మనకున్న కాలమాన పరిస్థితి దృష్ట్యా ప్రజారాజ్యం పార్టీని కొన్ని తప్పని పరిస్థితులు కాంగ్రెస్లో విలీనం చేసినప్పుడు మొట్టమొదటిగా బాధపడింది పవన్ కళ్యాణ్ గారు ఆయన అయితే ఆ విలీనం చేసే టైంలో ఆయన దాన్ని దూరంగా ఉండి లేదు మనల్ని నమ్మి మనతో ట్రావెల్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ప్రతి కార్యకర్తకి న్యాయం చేయాలి వాళ్ళ వైపు నిలబడాలని చెప్పి ప్లస్ రాష్ట్రం తాలూకు సమస్యలు అప్పటికే మన దేశంలో మన రాష్ట్రంలో ఈ పొలిటికల్ పార్టీ పీడిస్తున్నటువంటి పట్టి పీడిస్తున్నటువంటి రాష్ట్రంగా చూసి మన ప్రజలకు ఏంటి న్యాయం చేయగలుగుతాం ఎలా చేయగలుగుతాం వాళ్ళ వాళ్ళ లివింగ్ కండిషన్స్ జీవన ప్రమాణాలు ఎలా మెరుగు చే మెరుగుగా చేయాలని చెప్పి చాలా కాలం పాటు ఆలోచించి రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీ పెట్టారు ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఆర్మీఎస్లు శ్రమిస్తూనే ఉన్నారు మన పవన్ కళ్యాణ్ గారి అయితే పవన్ కళ్యాణ్ గారు దానికి ముందు యువరాజ్యం చేశారు దానికి ముందు కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ వేశారు ఇలాగ ఇంచుమించు ఒక పద్దెనిమిది ఇరవై ఏళ్ల నుంచి రాజకీయాలకి ఎక్స్పోజ్ అయ్యారు సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ముందుకు ఇంకా రెండు వేల పంతొమ్మిదిలో అత్యంత నిరాశాజనకమైన ఫలితాలు వచ్చి కూడా పట్టు వదలకుండా ఈరోజు కూడా యుద్ధం చేస్తున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు లైఫ్లో సక్సెస్ వచ్చినప్పుడు చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది చాలా ఎక్సైట్మెంట్ ఉంటుంది మీరందరూ కూడా చిన్న విజయం పెద్ద విజయం లైఫ్లో సాధించు ఆ ఎక్సైట్మెంట్ ఉంటుంది అదే ఫెయిల్యూర్ వస్తే చాలా డిసప్పాయింట్మెంట్ ఉంటుంది మందరి అనుభవించింది కానీ జనసేన అనే పార్టీ ఎలక్షన్స్లో వాల్గొని ఇంచుమించు ఒక్క సీట్ కూడా రాకుండా ఉంటే కొన్ని వేల మంది కొన్ని లక్ష వేల మంది కార్యకర్తలు ఆ రోజు లక్షల మంది కార్యకర్తలు లక్షలాది ఓట్లు పోటీ వేసినటువంటి వాళ్ళు వాళ్ళు వాళ్ళందరినీ మనం డిసప్పాయింట్ చేసేమే మా అనుకున్నది అనుకున్నప్పుడు మీరు నమ్ముతారున్నాను అలాంటి పరాజయంతో డిప్రెషన్ ఒక మనిషికి ఉంటే ఎక్కడంటే అంటే మేము సినిమాల్లో కూడా చూస్తుంటాం కదా మా ఫెయిల్యూర్ అయితే ఎలా డిప్రెస్ అవుతాం అలాగా ఒక పెద్ద పొలిటికల్ ప్రాసెస్నే మేము ఫెయిల్యూర్ అయ్యం రెండు వేల పంతొమ్మిదిలో మీకు అలా ఫెయిల్యూర్ అయినప్పుడు ఒక వ్యక్తి ఇన్ని రోజులు డిప్రెషన్ ఉంటాడు మీకు చాలా చాలామంది రోజుల తరబడి నెలల తరబడి కూడా డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు మళ్ళీ గోడ తీసుకుని వస్తారు అదివే విషయం ఒక్క పవన్ కళ్యాణ్ గారు డిప్రెషన్లోకి వెళ్ళలేదు ఓన్లీ ఫెయిల్యూర్ విన్నారాయన తెలిసింది కా కేవలం పదిహేను నిమిషాలే ఫిఫ్టీన్ మినిట్స్లో ఓకే లెట్స్ పదిహేను నిమిషాలు అయితే అప్పుడు మీకు అంటే మనం సక్సెస్లో ఉన్నప్పుడు బలంగా ఉన్నప్పుడు ప్రతి వాళ్ళు నేనే మీకు చెప్పి చేశాను నేను నా వల్లే మీరు నేను నేను ఇచ్చిన సలహాల వల్లే అని చెప్పుకుంటాను ఫెయిల్యూర్ అయినప్పుడు ఎలా పొడుస్తారో నా కళ్ళారా నేను కూడా అనిపించాను ఒక కళ్యాణ్ బాబుతో పాటు నేను రెండు వేల పంతొమ్మిదిలో నర్సాపురం ఎంపీగా నిలబడినప్పుడు మనం అంటే తెగ అభిమానించే ఒక గ్రూపు వాళ్ళ నాయకుడికి ఫెయిల్యూరు ఇలా కాదండి మీరు ఎలా చేయాలి ఎప్పుడు కూడా ఫెయిల్యూర్ అయినప్పుడు నేనైతే ఫెయిల్యూర్ అయిపోయిన ఎవరైనా ఫెయిల్యూర్ అయితే ఆ వ్యక్తిని ఎప్పుడు విమర్శించు ఆ వ్యక్తిని ఎప్పుడు ఎప్పుడు కమ్మా నెక్స్ట్ మళ్ళీ ఫైట్ చేద్దాం లిగు అంటుంది తప్ప కానీ మమ్మల్ని కుళ్ళ పొడిచారు ఒక్కొక్కరు కుళ్ళ పొడిచారు మేమేం భయపడతాం ఇంకా నన్నే అంత చేశానంటే పవన్ కళ్యాణ్ గారికి ఎంత రేంజ్ ఆఫ్ ప్రజలు అయినా సరే ఆయన ఏమి మొక్కవోరు ఎందుకంటే ఆయన ఒక ఐదేళ్ళ ఎలక్షన్స్ కోసం పదేళ్ళ ఎలక్షన్స్ కోసం కాదు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల మీ భవిష్యత్తు కోసం నిలబడిన వ్యక్తి అయితే సో ఆయన డిజపాయింట్ అవ్వడా కాకపోతే అలా గా కోసం అలా చాలా సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు చెప్పుకుంటారు గుర్తుందో లేదు సుగా చిన్న పాప పదహారు ఏళ్ళ పాప ఆ పాపను దారుణంగా అత్యాచారాన్ని గురి చేసి చంపేస్తే ఆ కేసు జరుగుతుంది తల్లి పోరాడు సుగాలి పరిస్థితి మేమందరం రెండు వేల పంతొమ్మిదిలో ఇలా ఓడిపోయి ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారి దగ్గర వచ్చింది అడమ్మ అన్నా మా పాపకి ఇట్లా అన్యాయం జరిగింది మీరు కొంచెం వాయిస్ అవుట్ చేయండి మీరు మాట్లాడితే మాకు న్యాయం జరిగింది అంటే ఆల్రెడీ ఇప్పుడు మాట్లాడింది నా కూడా రెండోసారి కూడా మాట్లాడమని అడిగినప్పుడు చుక్కే మాట్లాడ నేను ఫెయిల్యూర్ అయ్యానమ్మా నేను ఎట్లా వచ్చి మాట్లాడాను సరే చూద్దాం జనాలు నన్ను యాక్సెప్ట్ చేయలేదు కదా రెండు వేల పంతొమ్మిదిలో సరే చదువుద్దాంలేమో వెళ్దాను ఏదో ఒకరోజు ఆమె వెళ్ళిపోయే వన్ ఆర్ టూ డేస్కో త్రీ డేస్కో తిరిగి మోటివేట్ అయ్యి కర్నూలు వెళ్తే లక్షల మంది ప్రజలు ఆయన భ్రమరథప అంటే అప్పుడు అంటే ఇంకా ధైర్యం వచ్చి అపజయాలు మమ్మల్ని ఏమీ చెయ్యలేవు వి డోంట్ కేర్ మనం ముందుకే వెళ్తామని చెప్పి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు నిర్ణయించుకుంటే దాని ద్వారా అక్కడి నుంచి భవన నిర్మాణ కార్మికుల విషయ మత్స్యకారులకు సంబంధించిన సమస్యలు కానీ ఇలా అనేక కులాలకు సంబంధించి అనేక వర్గాలకు సంబంధించి అనేక ప్రాంతాలకు సంబంధించిన విషయాలు ఎన్నో అంశాలు రాజధాని అమరావతి రైతుల విషయంలో పోరాడారు ఇలాగా ప్రతి ఒక్కరి కోసం ఆ రోజు నుంచి రోజు దాకా ముందుకు వెళ్తూనే ఉన్నాం అపజయం మమ్మల్ని ఎప్పుడు రాసి గురి చేయాలి అంటే చాలామంది తెలిసిన ఒక విషయం ఏంటంటే ఒక రాజకీయ నాయకుడు ఈ ఎలక్షన్స్ కోసం పోరాడతాడు ఒక గొప్ప నాయకుడు రాబోయే తరాల భవిష్యత్తు కోసం పోరాడతాడు పవన్ కళ్యాణ్ గారు అలాంటి నాయకుడు సో ఇక్కడ వెళ్ళినప్పుడు నేను చూసింది చెరుకు రైతుల సమస్యలు చూశాను షుగర్ ఫ్యాక్టరీ సమస్యలు చూశాను వాటర్ ఇష్యూస్ చూశాను సాగునీరు ఇష్యూస్ చూశాను తర్వాత నదులకి సరైనటువంటి జనాలు ట్రాన్స్పోర్ట్ చేయడానికి కావాల్సినటువంటి సదుపాయాలు లేవు అన్ని చోట్ల నెగ్లెక్ట్ చేయబడుతుంది ఇది నాకు నాకు ఒక రకంగా నాకు నేర్చుకున్నాను నాకు అన్నీ తెలుసు అని నేను చెప్పలేను కానీ డెఫినెట్గా నేర్చుకున్నాను అలాగే ఇవాళ మనం ఈ రాష్ట్రాన్ని బాగు చేయాల్సిన అవసరం ఎంతైనా ఎందుకంటే